Hero alluarjun arrest ఘటనలో కీలక మలుపు చోటు చేసుకుంది. బన్నీ అరెస్టుపై సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి భర్త స్పందించారు. ఈ ఘటనకు అల్లు అర్జున్కు ఎలాంటి సంబంధం లేదు. అల్లు అర్జున్ అరెస్టైన విషయం టీవీలో చూసి తెలుసుకున్నాను. నా భార్య మృతికి బన్నీకి ఎలాంటి సంబంధం లేదు. నాకు పోలీసులు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. సినిమా చూస్తానంటేనే నా భార్య, కొడుకును థియేటర్కి తీసుకెళ్లాను. అందులో అల్లు అర్జున్ తప్పేమీ లేదు. అవసరమైతే కేసును ఉపసంహరించుకుంటాను అని రేవతి భర్త అన్నారు. కాగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో హీరో అల్లు అర్జున్ను అరెస్టు చేసిన చిక్కడపల్లి పోలీసులు అతన్ని నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. కేసు తీవ్రత దృష్ట్యా నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కు 14 రోజుల రిమాండ్ విధించింది. దాంతో పోలీసులు అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. అల్లు అర్జున్ హీరోగా నటించిన చిత్రం పుష్ప 2 ఈ నెల 5న విడుదలైన సంగతి తెలిసిందే. అయితే రిలీజ్కి ఒక్కరోజు ముందు డిసెంబర్ 4న ఈ సినిమా స్పెషల్ ప్రీమియర్స్ వేశారు. హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్లో సినిమా చూసేందుకు రేవతి అనే మహిళ తన కుమారుడితో కలిసి వెళ్ళింది. అదే థియేటర్స్కి అల్లు అర్జున్ కూడా వెళ్ళాడు. దీంతో బన్నీ చూసేందుకు ఫ్యాన్స్ ఎగబడ్డారు. అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి మృతి చెందింది. ఈ కేసు విషయంలోనే పోలీసులు బన్నీని అరెస్టు చేశారు.